Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
నీవి అమ్మ అని పిలిపించుకొని ఆడితనమే అది పాడతనం అంటారు. ఇవాళ నాకు కన్న బిడ్డ ఉండాలి, రేపు రేపటి కల్లా నేను వచ్చిన నా భర్త వచ్చిన ముందు కుండ పట్టి కొడుకు ఉండాలి, వెనక పేడ కొమ్ము పట్టుకొని ఏడు వాడలల్లో ఏడు సేడు బిడ్డలు ఉండాలి. నాయనా నా భర్తని వేసుకొని ఏడు నాగమల్లి ఏడు పై మళ్ళీ ఏడు గాడి మళ్ళీ మూడేళ్ళ 21 నాగబండి కట్టుకొని సురా 33 కోట్ల దేవాన దేవతల పూజ చేసుకుంటా ఈ గుడి కాడి కత్తి కనుక ఏమి నేను పూజ పట్టిన నాయన ఏడు పొద్దులైతాంది, ఏడు మాపులైతాంది, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు, ఉరగాలు తమస పట్టింది. నాయన నా తపస్సు విన్నం చేసినవే, ఎందుకంట వచ్చినవు, ఏ పాని కలిగినా.
మరి అప్పుడు మాత్రం అనగానే ఆ తల్లి బాధంతా ఇన్నాడు భగవంతుడు. అమ్మా ఇన్ని కష్టాలతోని ఇన్ని బాధలతోని గుడికాడి కట్టి పూజ చేస్తానన్నావు, కొడుకు తోడ బిడ్డ కావాలన్నావు అమ్మ. నా ఊరు నా పల్లె నా తీన నగరం అడిగినవే బిడ్డ. రాజాలు తిరిగే రంగు దంగ పోని కాదు, భూములు తిరిగేటి ఇప్పుడు ఏ దంగ పోని కాదు. అమ్మా నాది ఏ కొండ పెద్దపురం ఎలగంగ పర్వతం ఎనకట నేను ఎలా పెద్ద మనిషిని అన్నాడు. ఎండి కొండకే కైలాసపతి ననక నేను వెనకట ఎలా పెద్ద మనిషి అన్నాడు. అమ్మా నేను ఆ లోకాన్ని నుంచి నీ లోకాన్ని బయలుదేరేటప్పుడు భగవంతుడైనా సంతాన బలములు నా జోల రెండ ఓదిండు బిడ్డ నేను బయలుదేరి రావంగా. మరి నరలోకం వచ్చిన అదిగో సంతానం లేని వారికి ఇచ్చుకుంట విచ్చుకుంట విచ్చుకుంట గుడి కాడికి వచ్చే వరకు గుడిలోన మీ అలిగిరి నచ్చింది బిడ్డ. అదిగో అటువంటి బిడ్డ కొరకై పూజ చేస్తానన్నావు బిడ్డ, నన్ను నమ్ముకుంటే నీకు చక్కని సంతాన బలం ఇస్తానన్నాడు. బలం తీసుకుంటావా బిడ్డ ఉన్నది?
అప్పుడు ఆ భగవంతుడు అని ఆ బిడ్డ ఏర్పాటు చేస్తలేదు. ఆ నరుడే అనుకుంటాంది గాని సాష్టాంగ భగవంతుడు అనుకోలేదు. ఎందుకే అంటారమ్మా ఇప్పటికప్పటికంటారు, ఏ తల్లికైనా అన్నం పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అంటుంది. బలం అంటే తల్లికి బలం అంటే తల్లికి దేవుడు దేవుడు ఇత్తనన్న బలమే, ఇత్తనన్న బలము ఇది వీరవా.
సంతానం అంటే బిడ్డ సంబరపడ్డవు, సంతోషపడ్డవు. మరి అప్పటికి ఇప్పటికి అంటారు జనలారాదుగో పాము బండి మంది విషం, తేలు కొండి మంది విషం అంటారు. మరి కరుడు అనగా నర మనవుడు నర మానవునికి నిలువెల్ల ఇసమంటారు.
రెండు ప్రాణాలు ఒక చోట పెట్టి రెండు హస్తాల కిందకి వేసి అదిగో తలపైకి లేపి కళ్ళు మూసి అంగిలి తెస్తే అంగిటంత సంతానం ఇస్తానన్నాడు.
భగవంతుడు చెప్పిన ప్రకారంగా ఆడవిల్ల కనుక నీవు గుడి ముందు గుండము గుండము తడిబడి తడిబడి స్నానమాడి గుడి ముందు మండపం మండపంలో ఏరుకున్నది రెండు పాదాలు ఒక చోట పెట్టి అస్తాల కిందికేసి కాకి పిల్ల రీతు కంగిళ్ళు భ్రమరించినాదే.
ఫలము కూడా కాకుండా రాము రామ. దేవుడైతే రాదు రామ. ఇక తన్నవన అబద్ధమాని నీకింటలేరు.
ఆ ఆ
ఇంకా తేరా అవ్వ నోరు చూడబోతే అటు ఇటు గుళ్ళ బాయిపోయిందా ఇందులో అయ్యా.
ఓరి నాయన, అది బావి పొందాడైనా మోటార్ బిడి చేసావు కొడుకా.
ఎందుకంటే వాడి ఇంటికాడ మోటార్ పిడి చేసేస్తే బాపతి గాడు ఫలము కూడా తీరవాటను రాము రామ. కొండ వీనుగా భగవంతుడు రామో రామ రామ. కొండ వీని భగవంతుడు కోటి వేల గల్లవాడు పార్వతి వల్లవుడు పరమేతుడు త్రినేత్రుడు గారు తిరుదూల పారి పొలము చేదబట్టి ఒకసారి మరి సూచటోళ్ళ చూపుల కట్టు, మంత్రకాళ్ళ గొంతుల కట్టు, పొలవారి కట్టు, పోతలింగన కట్టు, అది కట్టు అనాది కట్టు కట్టి భగవంతుడు తొలి ఒక్కటి పొలం రెండు పట్టెనా. ఇతరన్న పొలము ఇంటి తీరబట్టే ముందు దంగమయ్యరా రామ రామ. తల్లికి బలములు ఓడి కట్టెను రాము ఓ రామ. కొడుకు ముట్ట పెళ్ళోళ్ళు ఎంతో మంచోళ్ళు అనుకున్న కానీ గిట్ట తయారైన తెలుస్తలేదు. అవలార ఏ కథ కాడి వేనే, రామాయణ కాడి వేనే, భజన కాడి వేనా, అరవర లేకుండా సపాటు కొట్టాలంటారు. మీరు ఇప్పుడు సపాటు కొట్టకపోతే ఏళ్ళుండి పుట్టిన జలవల కానీ ఇంకో జలవల ఏళ్ళు చేతులకేళ్ళు లేకుండా గిట్ట కొడతారు.
అంతే.
పట్ట పట్ట పడిసం పడితే శివుడి తీయరాదు, శంకు రాదు, సగినాలు పోయరాదు, పత్తి బుగ్గలు ఏరు రాదు, పోకుండా పెట్టరాదు. ఏమిడాల కాడ మెట్ల పండి పోకుండా చూడు. వాళ్ళు పట్టుకొని ఇట్లా ఇట్లా అంటారు. వాళ్ళకి 5 10 లేకపోతే వాళ్ళ బుచ్చుడు కోపం ఇట్లా అంటారు. మాకు చేతులకి ఏళ్ళు ఉండాలనుకుంటే ఇప్పుడే కొట్టోడ కొట్టుకోని. తల్లికి బలములు ఇట్లా ఉన్నాడు రాము ఓ రామా. అలా చూసినావా మేము అట్లా కుడతాం ఏందా భయానికి సప్ప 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 చంపుతాను.
భయానికి భక్తి కాదు అవి.
అందాన బలములు ఓడిగట్టి అమ్మ నీ భర్త వస్తాడు మరి చూడమని భగవంతుడు అక్కడ మాయమై కైలాసం రావట్టే.
ఓరి బలమమ్మ తల్లి కాదురా రామో రామ. ఇటుకలాగా బాలమైదరా రామో రామ. కూతుండి నేడు ఆయన దేవాయమ్మ. అయినా కానీ నా భర్త బొమ్మన్న కరోనా కట్టే పోయిండు.
ఉన్నాడా?
ఉన్నాడా?
ఏనకాడ ఉన్నాడా?
ఊసిండా?
ఊసి వారి ఊసుడంటే ఏంటిదిరా?
ఓ ఓడుసుడు అన్నట్టు సత్తుడా.
ఒడుసుడంటే లేరు. నీకేం కోపం ఉన్నారు? నీ తాడు చెప్తావు, నీ నావు నరుకుతావు,
నీ అక్క రాన వాళ్ళు ఆడైతే రెండు వేల నగలని ఉండాలనే.
నన్ను లేవాటెత్తేస్తావా?
ఏందనుకుంటాను నీ లెక్కన నీ మొగ లెక్కనా?
లేవాడతావా? లేవాటెత్తేస్తావా?
అవి ఏందనుకుంటాను? లేచి రానా రానా లేకపోతే ఇచ్చేసిపోతుంది నీ పరువు బాగుంటాను.
ఏ రారా రారా, నీ తాకడ తక్కువ నీ నోటి నా కప్పలు ఉచ్చబోయే బాడుక. ఎందుకురా మరి ముదుగాలు ఎందుకు అనాలా? తర్వాత మళ్ళీ లేవబోతు.
నీదే పోయే రాదా?
ఏమండి ఏమండి
గోషంతా ఊసిపోక ఒకటే ఇరుకుడు ఒకటే ఇరుకుడు నీ మళ్ళా బిడ్డ.
చదువుకుంటా ఉరుకుతా అన్నాను.
అదే రా మన కదలకు మన భయానికి ఒకటే ఉరుకుడు.
ఇరుకుతా అన్నీ అవుతాడు, ఉరుకుతా అన్నాను.
అదే కరెంట్ తీగలకెళ్ళి వాడు పిచ్చి పొరకలకెళ్ళి ఒకటే ఉరుకుడు. ఇక
ఏమంత బాపుకుంటూ ఉరుకుతాడా?
ఏమన్నా అన్నాడా అనే?
ఏమండి, నరమానవుడు అనుకున్నాం కానీ సాష్టాంగ దేవుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చిపోయాడండి.
అబ్బా
అబ్బా పొలం ఎట్లున్నది?
ఎట్లా అంటే చక్కగా ఉందండి.
చక్కగా ఇట్లా కత్తి లెక్కల
కాదండి, చిక్కగా ఉన్నదండి.
నాకు ఎరిగే చల్లబొట్టు
అంతకంటే చిక్కగా తీయగా ఉన్నదండి.
తీయగా అంటే అరటి పండు అంటే మామిడి పండ, సపోటా, ఖర్జూరా అంటే బచ్చప్పలానే
అంతకంటే తీయగా, అంతకంటే తీయగా, అంతకంటే తీయగా, అంతకంటే తీయగా, ఏ అంతకంటే తీయగా ఉందండి.
అంటే బతాయా.
బత్తాయి పుల్లగా ఉంటుందిరా బాంబారిది.
ఓ మొగడు కాదే.
మొగని కాదు నీకు.
ఏ మొగోడు, ఏ మొగోడు అని మొలకలు తోలుతాడంటే తెల్లెలక చూసి ఎల్లెలకలు పడ్డాడట. గట్ల కాదు కానీ మొగుడిని బాంబారిది బేసారి బాంబారిది అంటేనే పట్టణంలో పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
అయితే మళ్ళీ ఒక్కసారి అనే.
నేను ఎప్పటికంటా అనరా బాంబారిది?
మరి ఇప్పుడైనా కోసరా? ఇప్పుడైనా కానీ కోసరా?
ఓయ్యా బాంబర్ది అంటే బాధపడుతున్నావా?
ఓ బాగా బిడ్డ.
బాంబర్ది అంటే పట్నంలో పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
ఆహా, ఏ బావా,
ఏ అయితే ఇంకోసారి అదే.
ఏ పిల్ల
ఏ బావా, పోదామా
పోదా.
బావా? ఆకాశి పండగ
ఏ పిల్ల
ఏందో
అబునుండే సబునుండే
నీ అక్క నెల్ల దొరుకు మరదల మాణిక్యం. డబ్బులుండే డబ్బులుండే అక్క నెల్ల దొరుకు మరదల మాణిక్యం. నీ అక్క అప్పులుంటే డబ్బులుండే అక్క నమ్మి కడదవా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడదవా బావయ్య బంగారుడా. అప్పులుంటే డబ్బులుండే అక్క నమ్మి కడదవా బావయ్య బంగారుడా, అక్క నమ్మి కడదవా బావయ్య బంగారుడా. నీ అక్క మీద ఏ పిల్ల, నీ అక్క మీద మనసు లేదు నిన్ను తాగుబట్టోడా ఓ గిట్టాంటేదిరా
ఓ అమ్మకి ఎత్తుకెళ్ళ జోకుతాంది.
రమ్మన్నట అబ్బమ్మన్నట
ఇగో ఇట్లా అంటే నా రమ్మన్నట్టు, ఇగో ఇట్లా అంటే ఎగ తెంగినట్టు,
ఎగొట్టినట్రా భారత.
ఆహా ఎగబెట్టినట్టు.
ఇప్పుడు ఏమంటారు మరి?
ఇగో ఇట్లా రమ్మంటా, నిన్ను రమ్మంటాంది ఇట్లా అంటే ఏ దచ్చిపారై
రమ్మంటాందా? నీ అక్క మీద మనసు లేదు.
ఓ ఇక్కడ ఆరు బద్మాష్.
నువ్వు కావాలన్నా పిల్లని
నీ పిల్లలు ఎక్కడున్నది బంధుత్వ వారని చెప్పు మెడదే సందరు కర్యోడా.
నీ అక్క మీద మనసు లేదు. నన్ను నువ్వు చేసుకుంటే అక్క ఊకుంటదా బావయ్య బంగారుడా, వంగ పెట్టి తందదా బావయ్య బంగారుడా.
ఆయన కారం
జిప్పు కొట్టుగా
పడుతున్నట్టున్నావు.
నీ ఎలిపాయ జనాలకు ఎగాలు ఎందుకే మరదల మాణిక్యమా, ఎగాలు ఎందుకే మరదల మాణిక్యమా. వాలిపేర దెబ్బలాకు జాలి మనేళ్ళెందుకో బావయ్య బంగారుడా, జాలి మనేళ్ళెందుకో బావయ్య బంగారుడా. వాలిపేర దెబ్బలాకు జాలి మనేళ్ళెందుకో బావయ్య బంగారుడా, జాలి మనేళ్ళెందుకో బావయ్య బంగారుడా. నీ ఎర్రాని పెదవులకు లిప్స్టిక్కులు,
ఏదో మొగలు
నీ ఎర్రాని పెదవులకు లిప్స్టిక్కులు ఎందుకే మరదల మాణిక్యమా, లిప్స్టిక్కులు ఎందుకే మరదల మాణిక్యమా. నీ గుడ్డేలు పాదాల కిర్రు చెప్పులెందుకో బావయ్య బంగారుడా, కిర్రు చెప్పులెందుకో బావయ్య బంగారుడా,
కొడుకు నీ ఊసరేమి నడుముకు పట్టు చీరలు ఎందుకే మరదల మాణిక్యమా, పట్టు చీరలు ఎందుకే మరదల మాణిక్యమా. భార్య భర్తలు బండు కొట్టుకొని బల్ల మీద కొలువు తీరిల్లు.
అది
వాళ్ళ ఊరు మాత్రమే సుభాషణ నగరం ఊరు దొంగలు పట్టిల్లు. పోంగ ఎన్ని రోజులు మేల్లో రాగా అన్ని రోజులు ఆయన పని అమలైంది. కోరుకున్న మరి కొంగులు అనుకున్నారు భార్య భర్తలు. వాళ్ళ ఊరు మాత్రమే ఇంటి ముందుకు చేరుకున్నారు. ధర్మకోట కాడ నాగమల్లు వదిలిపెట్టిల్లు. భార్య భర్తలు భవనాలు నిండాలి. భార్య భర్తలు భవనాలు నిండింది. రాజు సుభశీల రాజన్నాడు, మా సుభద్రదేవి నువ్వు ఉత్తమనివి కాదు, ఎందుకు అంటే మంచం మీద కాలు మంచం కింద పెట్టద్దు.
ఓ
ఇంట్లో ఏ నా గడ్డలో అన్నాడు చేస్తాను ఏంది? ఇంట్లో ఏం చేస్తానువే?
ఓ మీరు పోయిన చెల్లి ఇక పొయ్యిల పొడి తీసి ఇళ్ళ మీద చల్లుకుంటా వస్తానా?
ఇల్లు కాలుతుంది కాదా? ఇల్లు
ఇల్లు కాలిపోవే.
ఇల్లు కాలుతుంది ఇల్లు.
మంది ఎందుకు కలబెట్టుకుని ఒక్కదాన్ని కలబెట్టు. ఇక పొయ్యిల పొడి తీసి మందిలో పొంట పోసుకుంటా వస్తాను అందరి ఇళ్ళ.
మరి మంది ఇల్లు ఎందుకు కాలబెడతాను?
మరి నీళ్ళు పోసుకుంటే పోసుకుంటలేవు ఎందుకే?
ఇప్పుడు నా ఒక్కిల్లు కాలబెట్టుకుంటా, ఒక్కిల్లు కాలబెట్టుకుంటే కోటరస్ అని పోతే ఒక్క కోటరస్ ఇస్తారు.
అంతే. ఏ ఇయ్యడు ఇయ్యడు.
ఇక వాడవాడ కాలితే 10 మంది నాతో వస్తే 10 మందికి ఒక్కసారి ఇస్తారు.
ఆహా పని
అవును, బాగా అయ్యో పని ఊడగొట్టాలని
ఆ బాగా మంది వస్తారు, వీళ్ళ పని కొట్టాలని అందరికి కోటరస్ ఇస్తారు, ఒక్కసారి రాస్తాడు.
అంతే.
ఒక్కదాని పోతే లెక్క చేయడు.
ఒక్కదాని పోతే లెక్క చేయడు.
అబ్బని గురం పెద్దదేనా, పక్క పాయింట్ ఇల్లాన్ని కాలబెట్టి అవుతున్నాడు.
ఇక అందరి ఇళ్ళ మీద పోసుకుంటా వస్తాను అయ్యా.
దాసి భార్య ఉత్తమది కాదు, గర్భవతి.
ఓ
మేడల్ల పైలము వంట తప్పిన మనిషి నా భార్య తీర ఉండి ఇక పైలం జరెత్తనే అయితే కానీ జరెత్తే ఏమనుకో కాస్త.
సరే సరే పో పో.
అయ్యో అయ్యో
ఎందుకు అట్లా అంటాడు?
అయ్యో ఏ
నేను
నేనేమన్నా ఇట్లాడుదాన్నా?
నేను ఇట్లాడుదాన్నా?
నేనేమన్నా సంసారనా?
నేను సంవత్సరానికి సందులు
బాగా చీకోడంగా సదరాన్ని తిరిగింది కదా.
అరే నీకు బక్క బలపత్తాందిరా.
దాసి కాస్త జర్ర.
ఓ
అయ్యో
అరే దూరం, అరే దూరం అంటే
ఏమనుకో. అయ్యో
మా ఆయన చూస్తాడు.
ఆయన జిప్పిక్కోలే ఆగు.
ఏ అంగి కిందికి అనుకుంటాడు. గట్లా ఇక అనుకున్నాడు.
ఒక్క మాటకు రెండు అర్థాలు. నేను మాట అంటే నువ్వు అపార్థం చేసుకుంటాను. నా భార్య.
ఉత్తమాన్ని కాదు గర్భవతి అవలేని బిడ్డ ఎలేని బిడ్డ గడియల గండం గడియల మాయ ఎవరికి తెలియదు. ఏడేడు మెడల నా భార్యతో నీ తోడు నిడగొడు రాజు మాత్రమే సుమదేన మహారాజు కచ్చిన కాడికి వెళ్ళిపోతున్నాడు. అల్లల్లా నేరడి జమీందారి కోగిలా, వాళ్ళ నేరడి జమీందారి కోగిలా, అల్లల్లా నేరడి జమీందారి కోగిలా, వాళ్ళ నేరడి జమీందారి కోగిలా. రాజు బయలు వెళ్ళరా జమీందారి కోగిలా, దొరబయలు వెళ్ళరా జమీందారి కోగిలా. రాజు శుభసేన మహారాజు రాను రాను ధర్మాన చేయగంట కట్టిండు. రాజవేశం పరిపాలన చేస్తాను అమ్మా. మరి ఏడేడు మేడల్లా ఆడవిల్ల మాత్రం మనకు సుభద్రది. అందుకే అంటారమ్మా, ఆనాటి వారి గడియలంటే ఈనాటి వారికి నెలలంట. ఆడవిల్ల కనుక నేమేమో గడియల మీద గడియల సంప్రణమైతానే కలకంట దాసీలతోటి గడియలు గడతానే అమ్మా. అమ్మమ్మ మదన సుందరి సువర్ణవయ్యారి. అరే మదన సుందరి సువర్ణవయ్యారి. అరే మదన సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్లా ముద్ద నిండానే రావయ్యారి. అరే మదన సుందరి సువర్ణవయ్యారి నాలుగు గడియల్లా నవసందులాయేరా.
అయ్యో అయ్యో,
ఆడి పుడక పుట్టినవా గాడిద పుడక పుట్టినవే?
నన్ను ఎందుకు కొట్టావు?
ఏడ చేస్తానవే?
చదువుతాను. అయ్యో అయ్యో, ఏ ఒక మాట్లాడు ఆడలు ఆడలు ఎడ కూర్చో.
ఏడగొట్టుకున్నా తప్పులేదా? కొట్టుకోరి.
చూస్తురా?
మదనాసుందారి సువర్ణవయ్యారి ఐదేసి గడియల్లా హౌసులు పోతేరవయ్యారి. ఆయన దాసి
ఓ ఓ అంటానా, ఓ అంటానా.
ఏ అంటావు?
నాకంత ఎట్లో ఎట్లో అవుతుంది బిడ్డ.
బాబా గట్నే అవుతుంది, గిట్లున్న మనలో గట్నే అవుతుంది, నాకు గట్నే అయింది మోదాటు అనుకున్నప్పుడు అవ్వా.
ఆయన కాని బిడ్డ
ఏంటో
మొదటోడు మొదటోడు అంటావా బిడ్డ, నీకు ఇంతకెన్నో సంబంధం నావా?
బాబా ఎక్కువ తక్కువ ఏం లేదు, నాకు మూడో సంబంధమేనవ్వా.
అయినా కానీ బిడ్డ ఎక్కువ తక్కువ ఏం లేదు, మూడో సంబంధం ఏమంటానా బిడ్డ.
ఓ
మరి నిన్ను ఫస్ట్ ఏ ఊరికి ఇచ్చిర్రు బిడ్డ?
మొదలు ఎవరికి ఇచ్చినా పొలం దూరం ఉండాలి, దూరం ఉండాలని చేరియాల మండలం కోరియలు అవతల గవిరియలకి ఇచ్చింది నన్ను.
అయినా కానీ బిడ్డ అంత దూరం ఇచ్చి ఇటెంకలు ఎవరు దొరకలేదా?
ఇటోళ్ళు నన్ను
రాగం తీయకు నిన్ను.
చూసి భయపడిపోవట్టిండ్రు.
ఏది పొల్ల బారిగున్నదాని?
వారి కాదురా పాటకారని.
అయినా కానీ బిడ్డ, అయినా కానీ బిడ్డ ఎవరు అదృష్టం ఎక్కడ ఉంటే అక్కడ దొరుకుతారాడని అదృష్టంగా అక్కడ ఉన్నది, నీకు అక్కడ భర్త దొరికింది. కానీ మరి ఆ సంబంధం ఏమైంది బిడ్డ?
కోమిల అవతల గౌరీలు ఇత గౌరీలు ఆయన ఏమైందంటే
ఏమైందో?
పెళ్ళైనాక ఏడా దాకా మంచిగానే చూసుకున్నాడు. ఏడా తర్వాత ఇక దోస్తుల సాయుధ పట్టిండు, దోస్తుల సాయుధ పట్టి తాగుడు మొదలు పెట్టిండు.
ఏ పొలగాడు అబ్బా.
ఆ పొలగాడు ఆ తాగుడు మొదలు పెట్టిండు. తాగొచ్చిన మొగుడు సప్రియ వండల్లా వాడు వండడు, నన్ను వండని ఏడు 10 గంటలో పరకడ పెడితే 12 గంటల దాకా కూడా ఇస్తలేడు.
ఏం చేస్తాడు? వాడిని వాడికి అప్ప చెప్తే పడపోవు.
ఏడు రాప చెప్పేది
నీ 10 రూపాయలు ఇస్తే వాడితే ఇంక ఇంత తాగైతే సప్పుడు సరే ఒకటి వండపోవు
ఓ తాగు ఇంకా నువ్వు చెప్తానని 10 రూపాయలు ఇయ్యలే. ఆ 10 రూపాయలు ఇవ్వకపోతే 10 గంటలు మొదలు పెట్టి 12 గంటల దాకా కూడా ఇస్తున్నాడు పరకడ పాడవాడా.
అంతేనా? అయ్యో దేవుడా.
ఇప్పుడు ఇట్లా తాగచ్చి ఇట్లా పరకడ పెడితే నిద్ర లేకుండా నేను భర్తను అవ్వ అనుకోని వాడు వన్న చూసిన పత్తి కొట్టి మనవాని చెవిలో పోసిన సూట్ కేసు పట్టుకొని మా అమ్మగారు ఊరికి మొట్ల పెళ్ళి తెల్లారు వచ్చిందవ్వా.
అయినా కానీ బిడ్డ మరి ఆ సంబంధం అంటే అట్లా అయింది బిడ్డ.
అంతే
మరి రెండో సంబంధం ఏ ఊరికి ఇచ్చిర్రు బిడ్డ?
రెండో సంవత్సరం ఎవరికైనా పొలం దూరం అయితే గట్లా, పొలం దూరం అయితే గట్లా.
అంతే.
ఇక వచ్చపోయే తోవలుండాలి, వచ్చపోయే తోవలుండాలి సిరిసేడికి ఇచ్చినావా.
అయినా కానీ బిడ్డ తిరిసేడంటే దగ్గరనే ఇచ్చిర్రు బిడ్డ.
ఏందో
మరి ఆ సంబంధం ఏమైంది బిడ్డ?
సిరిసేడికి ఇచ్చినాక సిరిసేడు ఆయన ఏమైందంటే ఆయన రెండో సంబంధం, నాది రెండో సంబంధం, మంచిగా జత కూడా అనుకున్నా, మంచిగానే కూడా అనుకున్నా.
ఓ గదే
కానీ ఇక
అందుకేనా?
పెళ్ళైనాక పెళ్ళైనాక ఇక మాకు పెళ్ళైనాక ఏడా తర్వాత మా ఇద్దరు పొత్తులో కుంచిపోల్ల వచ్చింది.
మాయలే.
ఓ కుంచిపోల్ల వచ్చిన వల్ల ఇక వాడు చేసిండు ధైర్యం చేటాడు. వాడు తాగుడు మొదలు పెట్టిండు. వాడు తాగుడు మొదలు పెట్టి వాడు తాగేస్తే ఏం చేస్తాను, రోజు పరకా పెడతాను. ఏం చేయాలి అంజే, నువ్వు మనిషివా మంచిగా ఉన్నావు, కుంటి పొలను అన్న ఉన్న 3 ఎకరాలు అమ్మిన కుంటి పొలం అమ్ముడు పోదు,
ఏ పోయేదట్లేదు పుల్ల అసలే.
ఆ పొలనే వాడు చేసుకుంటాడు అని వాడతాడు మొదలు పెట్టి వాడు గట్టినే కొడతాడు. వాడు వంటలేడు, నన్ను వండనిస్తలేడు, ఈ గట్లే చేస్తాడే, వీనికి నేనెందుకుంటున్నాడు.
అంతే.
వాడు వంద చూసినా నేను రాంగా అన్న పొలం నెంబడి పెట్టుకొని వచ్చిందా అని వాడు వంద చూసి నా పొలం తీసినామని పొక్కలేసిన.
పక్కల లాంజే.
అదే పక్కన అయ్యో ఇక పొలం తీసినామని పక్కలేసినా సూటికేసి పట్టుకొని మావ అరువురికి మొట్ల పెళ్ళి తెల్లారు వచ్చిందావా.
అయినా కానీ బిడ్డ, మరి ఆ సంబంధం అంటే అట్లయింది కానీ మరి మూడో సంబంధం ఏమనికి ఇచ్చిరు బిడ్డ?
మూడో సంవత్సరం ఎదురికి పుల్ల దూరం ఉండాలి, పుల్ల దూరం ఉండాలి. ఇక మళ్ళా అని భూపాల పెళ్లిగడ బొగ్గుబాయి నౌకరాట.
ఆడికి ఏ గుద్దాల్సినోడే ఉన్నట్టున్నది.
ఇక భూపాల పెళ్లిగడ బొగ్గుబాయి నౌకరాట. ఆ పిల్లగానికి ఏం చేసిళ్ళు, ఇక 80,000 వరపూజ పోసిళ్ళు.
అంతే.
వరపూజ పోసిన వల్లే ఇక మాకు పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక ఇక మా అత్త ఏం చేసింది, 16 పండుగ వెళ్ళినాక బిడ్డ అయ్యాల మీది ఫస్ట్ నైట్ శోభనము.
అయ్యో ఏది ఇంకా సెకండ్ హ్యాండ్ బండి అనుకుంటలేడు వాడు. ఏ షోరూమ్ బండి అనుకుంటాడా?
షోరూమ్ బండి అనుకుంటాడు.
అయ్యో దేవుడా.
బిడ్డ మీది ఫస్ట్ నైట్ ఇవాళ సోమనం అన్నది. సోమనం అన్నది సోమనం ఏం సోమనం నాకేరుకుర్రా.
ఏ సోమవారం.
ఇక
ఇగో తెలియదు, సోమవారం సోమవారం అనుకుంటాను.
ఇక సోమనం అన్నతోనే పాల గిలాసు నిండా పాలు పోసింది, అరసోడి గిలాసు నిండా పాలు పోసింది. పాలు పోసి కొడుకు నువ్వు బిడ్డ అంటే ఆ పాల గిలాస పట్టుకుని ఆయన ఉన్న రూలో ఓడుతోనే నన్ను చూసిండు, బయటకు ఉరికొచ్చిండు.
అయ్యో పుల్లగాడు.
ఏంది వీడు తాడదేమో నన్ను చూసి బయటకు ఉరుకుతానని మళ్ళీ గిలాస పట్టుకొని బయటికి వచ్చిన మళ్ళీ నన్ను చూసిండు, మళ్ళీ ఇంట్లో కురుకుతాను.
అయ్యో వాంచానుకుంటాను పొలం.
ఏంది వీడు తాడదెబ్బ గిట్ట చేస్తాను, ఇంట్లో పోతే బయటికి పోతాను, బయటికి పోతే ఇంట్లోకి వస్తాడు. ఏంది వీడు తాడదెబ్బ గిట్ట చేస్తాను అనుకుంటే వాడపక్కన నడుచుకున్న వాడపక్కన నడుచుకుంటే వారికి పటేల్ తనం లేదటనావా.
వాళ్ళ పక్క నడుచుకున్నా
పటేల్ తనం లేదు నేను కూడా అని పట్టుకొని మా అమ్మగారు ఊరికి మొట్ట పెళ్ళి వెళ్ళారచ్చినా.
ఏం చేసిండు?
ఆయన కానీ బిడ్డ
ఏమైందో?
మళ్ళీ ఊరికన్నా ఇచ్చిర్రా మరి ఇంటి మీదే ఉంటాను మరి.
ఇక పొల్ల మూడు పిలిస్తే మూడు అయ్యత్తలేడు పొల్ల. కానీ మా అవ్వయ్య రాజు విసారించుకొని నన్ను ఊరు మీద జెండెక్కిడిచి పెట్టి
ఏం చేసిండు మళ్ళా?
ఏ జనకండి
జనకాన్ని తెలియదా?
తెలియదు తెలియదు.
తెలియదే.
ఇక మా అవ్వయ్య రాజు ఏం చేసిన కాళ్ళకు రెండు బేడీలు వేసిల్లు, చక్కకో జోలు వేసిల్లు, చేతికో శూలం ఇచ్చిన.
మంచి పని చేసి.
సోమవారం శుక్రవారం తిరుగు బిడ్డ ఊళ్ళో అని నన్ను ఊళ్ళో అందరు సోమవారం శుక్రవారం అందరు పొద్దుగానే తిరుగుతాను. ఏంది అందరు తిరుగుతే బియ్యం ఎక్కడ దొరుకుతాయి అని నేను మంగళవారం పెడతారని తిరుగుడు మొదలు పెట్టినా.
అవ్వని వాంచాను మంచి పని చేసినావు.
పంచుందా నీకు?
తీసేసిండ్రు ఇక.
సంచి లేదు, జయపాల్ రెడ్డి హాస్పిటల్ తీసుకుపోయి సంచి కూడా వీకింది. ఇక ఇక ఎన్నైనా పడితే పో బియ్యం అన్నారు.
ఇక ఆ సన్న బియ్యం పెడతారు, దొడ్డు బియ్యం పెడతారు.
అవ్వా
సన్న బియ్యం తీసుకుపోయి ఈ బస్తాల పోస్తానా?
ఆ సంచి చదువుకుంటాను.
ఇక దొడ్డు బియ్యం కిందికేసుకో కాలు.
అమ్మో
ఇక దొడ్డు బియ్యం తీసుకుపోయి ఈ బస్తాల పోస్తారా? జిబ్బిక్కో మంచిగా.
ఆ తల్లి బాగో ఆ తల్లి సుభద్రదేవి కనుక నీవి గడిల మీద కానీ సంపూర్ణమైతాను. అందుకే అంటారమ్మా, ఇప్పటికప్పటికి అంటారు ఏ తల్లికే గాని నెలగలవాలి, నిలవ తెలవాలి, నిలవ తెలవన్నాడు బీరకాయ పొట్టేలు పడ్డనాడు. రోజులు పోతే వారాలు, వారాలు పోతే నెలలు గడవంగా తొత్తుకు 9 గడియలు గడవ 9 గడియలనే అమ్మా. ఎల్లా తల్లి కనుక భారీ సందం చూడవమ్మా. ధరణి మీద ఒరిగి విల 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 అల్లాడుతుంది. అగో ఆ తల్లి అల్లాడంగా గనక నీవి తన చేతి కింద ఉన్న దాసి బిడ్డల ధర్మకాంతను గనక నీవి మా తల్లి ఆపది గడియల్ల ఉన్నదాని మంత్రసాన్ని ఏనాడు అడ్డగచ్చినారో వచ్చిన మంత్రసాని కనుక నీవి ఎద మీద చెయ్యేసి ఏరుపాటు చేసి నోటికి మంత్ర తిలకమిచ్చనే. అగో తల్లి గనక నేమి సుభద్రదేవి ప్రసయించే టైముల చూడవమ్మ. అడివిల్ల కాదే అమ్మా.
అది నిలబడుతుంది.
ఆ సంచులు కొట్టి కళ్ళు చల్లుతున్నారు. గుడ్డు కొలుగుండాలేనా, ఆ గుడ్డు కొలుగుండాలేనా.